Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను.
నేను కాకరకాయ బెల్లం వేసి కూర చేస్తున్నాను. అండ్ ఈ ఆనియన్స్ కట్ చేసుకున్న పొడుగ్గా మన కాకరకాయ కట్ చేసుకోవాలన్నమాట. అండ్ బెల్లం వేసి చింతపండు రసం వేసి నేనైతే కూర చేస్తున్నాను. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో పసుపు ఉప్పు వేసి ఒకసారి మొత్తం గట్టిగా పిసికి కలిపి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టాలన్నమాట, చేదు పోవడం కోసం. సో పసుపు ఉప్పు వేసి ఇట్లా మొత్తం కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాలి. పెడితే కొంచెం వాటర్ అనేది ఊరుతుందన్నమాట, చేదు పోతుంది. మొత్తం ఇట్లా మంచి కలిసేలాగా కలుపుకోవాలి. సో దీని మీద ఇలా ఒక మూత పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయాలి దీన్ని. సో ఇలా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత కొంచెం కొంచెంగా ముక్కలు తీసుకొని ఇలా మనం పసరపిండి వేసుకోవాలి. పసరపిండితో ఏంటంటే కొంచెం చేదు అనేది తగ్గుతుంది. దీన్ని మనం ఒక బౌల్లో వేసుకోవాలి. సో ఇట్లా కాకరకాయ పసరు పిండుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం గిన్నె పెట్టేసి కూర రెడీ చేసుకోవాలి. సో నేనైతే గిన్నె పెట్టేశాను, ఆయిల్ వేస్తున్నా ఇందులో. సో పోపు గింజలు అవన్నీ కూడా మనకి కంప్లీట్గా వేగాల్సిన అవసరం లేదు. లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ మాడిపోతాయి. లాస్ట్కి వచ్చేసరికి అవి వేగుతాయి అన్నమాట. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది మనకి కాకరకాయ కూరలో. అండ్ వెల్లుల్లిపాయ కంపల్సరీ. సో ఆయిల్ వేసాను కదా, ఇప్పుడు మనం పోపు గింజలు వేసేసుకుందాం. వరకు వస్తాయి సార్ నాకు.
సో పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేసుకున్న తర్వాత కొంచెం వెల్లిపాయలు వేసుకోవాలి. వెల్లిపాయలు వేసుకుని ముక్కలు వేసేసుకోవాలి.
సో మనం కాకరకాయ ముక్కలు ముందు వేసేసుకోవాలన్నమాట. కాకరకాయ ముక్కలు ముందేసుకొని మనం కలుపుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత వెల్లిపాయ కూడా వేసేసా కదా నేను. కాకరకాయ ముక్కలు సగం మగ్గిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. పోపు కూడా పూర్తిగా వేగక ముందే మనం వేసేసుకోవాలి. సో ఈ కాకరకాయ ముక్కలు ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుంటే ఇవి మగ్గుతూ ఉంటాయి అన్నమాట. కొంచెం మగ్గిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. చూడండి, నేను చింతపండు పులుసు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి ఆనియన్ ముక్కలు వేసాక మళ్ళీ కొంచెం మగ్గిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. అండ్ బెల్లం వేసుకోవాలి మనం. సో చూడండి, కాకరకాయ ముక్కలు వేగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం వేగినాయి. సో ఇప్పుడు మనం ఆనియన్స్ వేసేసుకోవాలి.
ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టేసుకోవాలి. అంటే ఆనియన్స్ కూడా కొంచెం మగ్గాలన్నమాట. జస్ట్ ఒక 5 మినిట్స్ మూత పెడితే సరిపోతుంది ఆనియన్స్ మగ్గే వరకు. చూడండి, ఆనియన్స్ కూడా మగ్గినాయి కదా. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు కారం తగినంత ఉప్పు కారం వేసుకోవాలన్నమాట. సో ఉప్పు వేస్తున్నాను అండ్ కారం వేస్తున్నాను. సో కారం వేసాను. అండ్ ఒకసారి దీన్ని అంతా కలుపుకుందాం మంచి కలిసేటట్టు. చూడండి, చాలా చక్కగా మగ్గింది కదా. సో ఒక్క నిమిషం ఇది మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా ఉంటుంది. కాకరకాయలో బెల్లం ఒకటి, వెల్లుల్లిపాయ ఒకటి చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఇది ఇందులో ఏం చేస్తానంటే నేను చింతపండు పులుసు నేను తీసి పెట్టుకున్నాను. సో ఆ చింతపండు పులుసు వేసేసుకున్నాను. వేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని ఇందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. అయితే నా దగ్గర బెల్లం చిన్న ముక్కలు ఉన్నాయన్నమాట, అవి దొరుకుతున్నాయి కదా ఇప్పుడు చిన్న చిన్న గడ్డలు. ఒక గడ్డ అయితే వేసేస్తున్నా, తీయగున్నా కూడా చాలా.
సో చూడండి, కాకరకాయ కూర రెడీ అయిపోయింది. మనకి ఆయిల్ కనిపిస్తుంది చూసారా. చింతపండు పులుసు, బెల్లము, ఉప్పు, కారం వేసి చేసిన కూర. ఇంకా తీయగా చేసుకోవచ్చు. నేను ఇది చాలా తీయగా చేయలేదన్నమాట. సో నెక్స్ట్ టైం ఇంకా తీయగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ. నాకు ఎంతో ఇష్టమైన కర్రీ. కొంచెం బెల్లం తక్కువైందని చెప్పి ఇంకొంచెం వేసి కలిపాను నేను. సో వేడి మీద ఉన్నప్పుడు అది కలిసిపోతుంది. Yummy yummy curry. So ఇంకా ప్లేట్లో నేను వేడివేడి అన్నం, ముద్దపప్పు, కాకరకాయ కూర అయితే వేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా కూర. సో ఇప్పుడు నేను అది కలుపుకొని తిని టేస్ట్ చూసి చెప్తాను అనమాట. అసలు పప్పు కలుపుతున్నాను, నెయ్యి వేసుకున్నాను. సో ఎంత టేస్టీగా ఉంటుందంటే అసలు ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు. అసలు చూడండి కలరే ఎంత బాగుంది చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి అసలు. కాకరకాయ, ఆనియన్స్, అసలు అది కలుపుతుంటేనే నోరూరిపోతుంది అనమాట బాగా. సో కలిపేశాను. ఇప్పుడు టేస్ట్ చూస్తున్నాను.
మీరు ఎవరైనా ఇలా ట్రై చేశారా? ఇలా చేశారా? ఇంకా ఏ రకంగా చేస్తారు? నాకు కామెంట్ చేయండి. ఓకే, చూడండి, అద్భుతం అసలు. నోట్లో పెట్టుకుంటే ఎంత కమ్మగా ఉందంటే అసలు అంత కమ్మగా ఉంది అసలు. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. సూపర్ టేస్టీ అనమాట. అసలు ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా, చాలా బాగుంది. సో మరొక మంచి వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.